నా పేరు కంచర్ల జగన్మోహన్ రావు.
సార్ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ ప్రాంతం అంతా వరదలు వచ్చి అతలాకుతలం అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక పక్క వాతావరణం కూడా బాగా వాయుగుండాలు పడి ఎడతెరపులేని వర్షాలు కురిసినటువంటి సమయంలో ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ప్రజలకి మేలు చేయాల్సింది పోయి ఎంతసేపటికి అమరావతి మునిగిపోయింది, అమరావతిలోకి నీళ్ళు వచ్చేసినాయి, అమరావతి రాజధానిగా పనికిరాదని ఈ పాయింట్ పట్టుకుని ఆయన పేపర్లో కానీ లేదంటే ఆయన మీడియా ఛానల్స్లో కానీ ప్రకటించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మీరు నిలబడినటువంటి రోడ్డు హైకోర్టుకు వెళ్ళేటటువంటి రహదారి. మరి మొన్న భయంకరమైనటువంటి వర్షం పడుతున్న రోజున ఈ రోడ్లోనే వెళ్తా అమరావతి మొత్తం మునిగిపోయింది, ఈ రోడ్డు చూడండి అని చూపించారు. మరి నిజంగా అసలు అమరావతిలో మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయా? అసలు అమరావతి మీద ఈ ప్రతిపక్ష పార్టీల వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రచారానికి మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళకి కళ్ళుంటే వచ్చి చూడమను. నేను ఇప్పుడు అమరావతిలోనే ఉన్నా. ఇగో ఏమో ఎమ్మెల్యే క్వార్టర్సు, ఏమన్నా కానీ ఆఫీసర్స్ క్వార్టర్సు, ఇది ఈ రోడ్డు ఏమన్నా కానీ హైకోర్టు పోయే రోడ్డు. ఎక్కడ ఉన్నాయి నీళ్ళు? ఇక్కడ ఎక్కడ ఉన్నాయి చెప్పమనండి. ఇప్పుడు ఎక్కడైనా సరే నీళ్ళ చుక్కుందా? అయినా ఆ ప్రతిపక్ష నాయకుడు అంటాం కూడా తప్పు ఆయన్ని. ఆయన పులివెందుల ఒక ఎమ్మెల్యే, ఆయనకి ఎందుకు అమరావతి జోలి? అమరావతి పేరు ఎత్తనవాడికి మా అమరావతి జోలి ఆయనకి ఎందుకు? ఎక్కడ మునిగింది అమరావతి? ఆయన మాజీ ముఖ్యమంత్రి కాదని ఎవడు అంటలా. అసలు మా అమరావతి ఎందుకు, ఎక్కడ మునిగింది ఏందో చెప్పమనండి. ఒక్క చుక్క నీరు లేదు. మీరు ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, ఈ మీడియా వాళ్ళు మొత్తం చూస్తున్నారు కదా, ఏ రోడ్లో సరే కార్లు ఆగుతున్నాయా? ఎక్కడా కారు ఆగట్లా. ఏ మరి మరి వాళ్ళు ఎందుకు ఇట్టా అబద్ధాలు, దొంగ మాటలు, దొంగ వ్యవహారాలు చెబుతున్నారో నాకైతే అర్థం కావట్లా. మరి ఏ ఏ మేమేం మాట్లాడతాం చెప్పండి? ఎక్కడైనా నీళ్ళు ఉన్నాయా? ఉన్నాయా? మీకు అవపడుతున్నాయి కదా. మరి ఆయన ఎందుకు అబద్ధాలు మాట్లాడతాడు? నిన్న నిన్న కనుక వచ్చి అక్కడ వరద బాధితుల దగ్గరకు వచ్చి నవ్వుతా నవ్వు నవ్వుతున్నాడు. అసలు ఎటువంటి పొజిషన్లో వాళ్ళు ఉన్నారు ప్రజలు, ఈయన నవ్వటం ఏంటి? దేనికి నవ్వుతున్నాడు? అది అట్లాంటి పరిస్థితుల్లో ఆయన ఆయన పనికిరాడు, ఆయన వేస్ట్ ఫెలో. చెప్పాలంటే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అనటం కూడా తప్పు. ఆయనకి ఎటువంటి పరిస్థితిలో కూడా ఆయన రాజకీయ రాజకీయంగా అజ్ఞాని. ఆయన మాత్రం జ్ఞాని కాదు, అజ్ఞాని. ఆయన శవాల మీద శవాల మీదను ఈ రాజధాని మీద చేస్తూ ఉంటాడు అంతే తప్ప ఆయన ఎట్టి పరిస్థితిలో కూడా ఆయన పనికిరాడు ఈ రాష్ట్రానికి. అసలు అమరావతి అమరావతి పేరు ఎత్తడానికి మా అమరావతి జోలు ఎందుకు? దేనికి ఆయనకి ఏం అవసరం?
ఆయనకు అంత అవసరం ఏంటి? ఇది ఒక దాని సమాధానం చెప్పండి. లేదు వాళ్ళ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే రమణమనని ఛాలెంజ్ చేస్తున్నా. Amaravati రమ్మనమనండి, Amaravati అన్ని రోడ్లు తిప్పి చూపిస్తాను. ఏ రోడ్లోనైనా చుక్క నీరు ఉందో చూపి చెప్పమనండి. ఎక్కడైనా సరే నేను చూపిస్తాను రమ్మనమనండి వాళ్ళని. ఉండ రోడ్లు హైకోర్టు కానీ సెక్రటరీ భవనాలు కానీ ఏ అయినా సరే ఎక్కడైనా సరే ఒక గిద్ద నీళ్ళు ఉన్నాయేమో వచ్చి చూసుకోమనండి. అనవసరంగా అబద్ధాలు, దొంగ మాటలు, దొంగ వ్యవహారాలు మాట్లాడితే కాదు, కరెక్ట్గా మాట్లాడుతూ నేర్చుకో నేర్చుకోవాలి ఎవడైనా సరే. దేనికి ఆయనకి దొంగ మాటలు ఎందుకు, అబద్ధాలు ఎందుకు? నిన్న వచ్చాడు, ఏం మాట్లాడుతున్నాడు? అడ్మిటేషన్ తెలియదు chandrababu naidu గారు మాట్లాడుతున్నాడు. సిగ్గుందా? ఐదు సంవత్సరాలు చేసావు, నీ మూలానే, నీ అసలు మీ ప్ర మీ ప్రభుత్వం మూలానే ఇలా ఫ్లడ్ మొత్తం నిలబడిపోవడం దేనికి? అసలు బుడమేరు ఎక్కడ పుట్టిందో నీ అసలు బుడమేరు ఉందని నీకు తెలుసా? నువ్వు సెంటు భూములని ఇచ్చి మరి నీ నీ కార్యకర్తలకి నీ మీ మీ నాయకులు మొత్తం దోచుతుంటే అక్కడెక్కడ అడ్డకట్టలేసి బుడమేరు పొంగే పరిస్థితి చేసావు. ఎప్పుడైనా కానీ నాకు అరవై నాలుగు సంవత్సరాలు, ఒరి దద్దమ్మలారా, అరే అంబటి రాంబాబు గారు నాకు అరవై నాలుగు సంవత్సరాలు రా, రండి మీరు ఎక్కడైనా సరే బుడమేరు ఎక్కడ పుట్టిందో నేను చూపిస్తా, ఎక్కడ ఎక్కడ పోయి ఎక్కడ ఎక్కడ కలిసిద్దో కూడా చెప్తా. కొల్లేరులో కలిసిద్ది వెళ్ళి బుడమేరు. పరమ దరిద్రులారా, ఎందుకు మాట్లాడతారా మీరు? ఏరా అంబటి రాంబాబు దేనికి మాట్లాడతా నువ్వు? జగన్మోహన్ రెడ్డి గారు తెలీదు, ఆయన చిన్నోడు, ఆయన రాజకీయ రాజకీయ అజ్ఞాని. నువ్వు కూడా రాజకీయ అజ్ఞానివేనా? అజ్ఞానివని ఒప్పుకో, నిన్నేం మాట్లాడక మేము. పరమ దరిద్రులారా, దేనికి మాట్లాడతారా మీరు? అసలు ఆ బుడమేరు పొంగడానికి కారణం గత ప్రభుత్వం వైఫల్యమే. బుడమేరులో ఎంత గుర్రపుడెక్కాకుందో తెలుసా? ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారైనా గుర్రపుడెక్కాకు తీయాలా బుడమేరు బుడమేరులో. కానీ మీరు పాలకులు తీశారా? తీలా. దాని పరిణామమే సింగ్నగర్ కానీ గొల్లపూడి కానీ మరి భవానీపురం కానీ మునిగిపోవడం కారణం మీ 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 రాజకీయ వైఫల్యమే, గత ప్రభుత్వ వైఫల్యమే. అది ఎవరు కాదంటానికి లేదు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వల్లనే బుడమేరు పొంగింది.
సార్, మరి ఇట్లా వరదలు వచ్చి ప్రజలందరూ అల్లాడుతుంటే ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అక్కడే ఉండి సహాయక చర్యలను పరిశీలిస్తున్నటువంటి తరుణంలో మరి chandrababu గారు కూడా ఇంటికి కూడా రాకుండా ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్య అక్కడ ఉంటున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో chandrababu వెళ్ళి ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు, ప్రజలకు ఏం సహాయపడటం లేదు, ప్రజలను రక్షించే చర్యలు చేపట్టడం లేదని అంటున్నారు. దీనిపైన మీరేమంటారండి?
ఇప్పుడు ఇదే ఇదే తరుణంలో కనుక ఈ జగన్మోహన్ రెడ్డి ఉంటే మా రాజధాని ఖచ్చితంగా ముంచేవాడు. ఎందుకంటే ఆయన ముసలోడు, ఆయన ముసలాడు ముసలాడు అంటున్నారు. మరి ఆయన పద్దెనిమిది గంటలు పనిచేశాడు నిన్న కానీ మొన్న కానీ. పద్దెనిమిది కాదు పంతొమ్మిది గంటలు చేసి ఉంటాడు దాదాపుగా. ఆయన తెల్లారగంట మూడింటికి కూడా కంచర్ల నీ నీటి ప్రా నీటి నీరు తోటానికి వెళ్ళి వచ్చాడు. ఏది ఇక్కడికి ఐత ఐతవరం.
మరి వీళ్ళు ఎందుకు మాట్లాడతారో తెలియదు. ఈయన నిన్న ఒక ఐదు నిమిషాల నీళ్ళ నిలబడటానికి చిట్టపట్టలాడాడు. ఎవడో రాసి ఇచ్చిన స్క్రిప్టు చదివాడు. ఈయన సొంతగా చెప్పిన భాష ఒక్కట్లేదు. chandrababu naidu అంటానికి ఈయన ఈయన పార్టీ మొత్తం ఏకమైన సరిపోదు. ఎందుకంటే నేను ఒక కాంగ్రెస్ వాదిగానే మాట్లాడుతున్నా. chandrababu naidu ఒక ఇజనగలడు. అదే ఈయన ఉండడితే ఖచ్చితంగా కట్టను తెంపేవాడు. ఈ అమరావతి మీద కక్ష ధోరణితోటి కట్టను తెంపి అమరావతి ముంచేవాడు జగన్మోహన్ రెడ్డి. అసలు వాడికి అసలు ఆయనకి ఎందుకు వక్ర భాష మాట్లాడలేకనమ్మా మేము, మా కడుపు మండిపోతుంది. ఇప్పుడు మా అమరావతి జోలు ఎందుకు మీకు? మీరు ఉన్నన్నాళ్ళు ఏమన్నా ఒక మట్టి తీశారా, ఒక తట్ట మట్టి తీశారా, ఒక తట్ట మట్టి వేసారా, ఒక ఇటుకరా వేసారా? మా అమరావతి జోలు మీకు ఎందుకు? మేము భూములు ఇచ్చిన రైతులమే, మేము మాట్లాడతాం, మేము ఏదైనా చేస్తాం. మీరు మీ మాట్లాడే నా కొడుకులు ఎవడైనా సరే ఒక్క రో ఒక్క సెంటు భూమి ఇచ్చారంటారు మీరు ఎవరన్నా? అంబటి రాంబాబు గారు కానీ, పేరు నాని గారు కానీ, మరి కొడాలి నాని గారు కానీ, మీరు ఎవరైనా ఒక సెంటు భూమి ఇచ్చిన నా కొడుకులు ఉన్నారు. మీరు ఎవరన్నా దేని మాట్లాడతారు మా అమరావతి గురించి? మీరు మా అమరావతి గురించి ఎందుకు మాట్లాడతారు? మీరు ఛాలెంజ్ చేస్తున్నా, ఎవడైనా సరే రాండి, దమ్ము ధైర్యం ఉన్న నా కొడుకులు ఎవడైనా ఉంటే రాండి. అమరావతిలో నీళ్ళు ఎక్కడ ఉండే చూపిద్దరు కానీ రండి, నేను అన్ని రోడ్లు చూపిస్తారండి. ఉండ రోడ్లు, అడ్డ రోడ్లు కానీ, మెయిన్ రోడ్లు కానీ మొత్తం చూపిస్తారండి. హైకోర్టు చూపిస్తా రాండి, మీకు ఎక్కడ ఉన్నాయి నీళ్లు. మీరు chandrababu naidu ఎగతాళి చేయటం, లోకేష్ ఎగతాళి చేయటం మీ పనే అది. మీరు రాజకీయంగా మాట్లాడొద్దు. ఇప్పుడు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి మీరు దాని గురించి మాట్లాడుతూ నేర్చుకోండి. అంతేగాని మరి ఫ్లడ్ వచ్చింది, అమరావతి మునిగింది, మీ పాడి మునిగింది, పులివెందులు మునగలేదా? మునగలేదంటారా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఒక ఎంఏ మాజీ ముఖ్యమంత్రి కన్నా మాట్లాడుతూ నేర్చుకో ఇవాళ కన్నా కానీ. మీదంతా ఒక్కర భాష్యం గుర్తుపెట్టుకో. chandrababu naidu అంటానికి మీరు సరిపోరు, లోకేష్ అంటానికి మీరు సరి, అసలు తెలుగుదేశం గవర్నమెంట్ అంటానికే మీరు సరిపోరు. నేను మొన్నటి నుంచి ఎంతో చేస్తే కొన్ని కొన్ని ఆగినాయి, లేకపోతే మీ పాడి మీరుంటే చాలా మంది వచ్చేవాళ్ళు ఈ పాటికి.
Thank you sir.